శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ విధంగా సూతుడు మునులతో సంక్షేపంగా నేను సద్యోజాతాది ఉత్పత్తి వివరించితిని. ఈ వృత్తాంతం విన్నా లేక పఠించినా లేక ఉత్తమ బ్రాహ్మణులకు వినిపించిన నరుడు పరబ్రహ్మం యొక్క కృపచేత బ్రహ్మ సాయుధ్యం ప్రాప్తించుకొనగలడు అని తెలుపగా ఋషిగణముల సూతుని, మహాముని సూత, లింగోద్భవం ఎట్లు జరిగింది? లింగం చేత అభ్యర్థించబడు లేక పూజించబడు శంకరుడు ఎట్టివాడు? ఈ లింగం యొక్క వృత్తాంతమేమి? ఎవడు లింగి అనబడనో? ఈ సర్వ వృత్తాంతములను మాకు దయతో ఎరిగించుము అని వినతించిరి. అంతటి రోమహర్షణుడు అను సూతుడు దేవతలకు ఋషులకు బ్రహ్మకు ప్రణామములర్పించి, భగవానుడా, లింగమగు నీవు ఎట్లు ఉద్భవించితివి? లింగమగు నీకు రుద్ర భగవానుని పూజ ఎట్లు చేయవలెను? లింగము అనగా ఏమి? లింగి ఎవరు అని బ్రహ్మను ప్రశ్నించెను. అందుకు బ్రహ్మ, ప్రధానుడు లింగమే, భగవంతుడగు రుద్రుడు రెండవ లింగి. సర్వదేవతోత్తములారా, మా ఇద్దరును అనగా నన్ను విష్ణువును రక్షించుట కొరకు మహాసముద్రమందు లింగం స్వయంగా ఉద్భవించెను. ఈ వృత్తాంతం అప్పటి స్థితికాలం సంపూర్ణమగట చేత సృష్టి మార్పు జరుగుటచే వేల కొలది చతుర్యుగ కాలముల అంతమైన పిమ్మట వారందరూ మహర్షులతో పాటు సర్వజనలోకమంతా వైమానిక రథంపై సత్యలోకానికి వెళ్ళారు. అనంతరం అంతమంది వారికి అధిపతి లేకుండా బ్రహ్మనకు నా అస్తిత్వం నశించిన పిదప సమస్త చరాచరంలో అకాలమైన కారణం చేత కృషించిపోయినవి. అంత మాత్రమే కాక మనుష్యులు, పశువులు, వృక్షములు, పిశాచ రాక్షస గంధర్వగణములు సూర్యుని కిరణజ్యోతి తాపంచే మండి భస్మములైపోయినవి. సమస్త జగముల నుండి సముద్రముగా అయ్యెను. నాలుగు దిశల ఎందును అకస్మాత్తుగా ఘోర అంధకారం వ్యాపించెను. సర్వ విపత్తుల చేతను ముక్తుడు, పవిత్రుడు, యోగాత్ముడు ఒక విష్ణు భగవానుడు ఈ సాగర జలమందు నిద్రించెను. ఆయనకు వేయి శిరములు, వేయి నేత్రములు, వేయి పాదములు, భుజములు కలవు. విశ్వాత్మకుడు, సర్వవ్యాపకుడు, సమస్త ఉత్పత్తికి మూలకారణమైన వాడు, రజోగుణయుక్తుడు, తమోగుణ సత్వగుణయుక్తుడు అగు పరబ్రహ్మము రుద్రుడు విష్ణు రూపం నందుండెను. ఆయనయే సర్వవ్యాపకుడు, సర్వాత్ముడు అయిన కారణం చేత మహేశ్వరుడయ్యెను. ఆయన కాలుడు అను పేరు చేత కాలరూపునిగా ఉండెను. ఆయన శ్వేత కృష్ణ సిద్ధ మహాబాహు సర్వాత్ముడు, సత్ అసత్మీయునుగా ఉండెను. ఈ విధంగా కమలనయనుడకు విష్ణుదేవుడు నిద్రించుచుండుట చేత ఆయన మాయచేత మోహితుడై క్రోధం నిండిన మనసు కలవాడై ఆయనతో నీవెవరవు తెలుపుము అని పలుకుతూ చేతితో ఆ సనాతన నిద్రాభంగం కల్పించి నిద్ర లేపితిని. నా చేతి తీవ్రము దృఢము ఒక ప్రహారం చేత అతడు నిద్ర నుంచి మేల్కొని తన శేష నాగశయ్యపై కూర్చుని ఉండిపోయాను. అంతటా ఒక్క క్షణంలో జాగ్రత్తవస్థలోనికి వచ్చెను. పరిపూర్ణ తేజోవంతుడగు ఆ మహాత్ముడు ఎర్రని తన కమల నయనాలతో చూచుచూ ఎదుట నిలబడి ఉన్న నన్ను ఇట్లు ప్రశ్నించెను. ఓ మహాతేజస్వి బ్రహ్మ, నేను నిన్ను స్వాగతిస్తున్నాను. పుత్ర, దేవాగ్రణి అని పిలవగా ఆయన మాటలు విన్న నేను వెంటనే రజోగుణోత్తేజితుడనై వై వైరభావనచే బద్ధుడనై, నీవు నన్ను వత్స వత్స అని పిలుస్తున్నావు. నేను ఈ జగత్తుకు సృష్టికర్తను, సంహారకర్తను. నీవు చిరునవ్వు నవ్వుతూ వత్స పుత్ర అని పిలుస్తూ నన్ను శిష్యునుగాను నిన్ను నువ్వు గురువుగాను భావించుకొనుచున్నావు. కానీ నేను విశ్వం యొక్క స్రష్టను, ప్రకృతి యొక్క ఉన్నాయకుడను. నేను సనాతనుడగు అజ విశ్వాత్మ బ్రహ్మను. నేను కమలనయనుడను, ధాత విధాతను. నీవు అజ్ఞానవశం చేత నన్ను వత్స పుత్ర అని ఏల పిలుస్తున్నావో వెంటనే తెలియజేయము అని ఆదేశించితిని. నా మాటలకాయన నీవు నీ జగత్తుకు కర్త, భర్త, సంహర్త అని చెబుతున్నావు. కానీ నీవు నా శరీరం నుంచి ఉత్పన్నుడవైతివి. నేను సర్వ విశ్వమునకు అధిపతిని, నారాయణుడను, పురుషుడను, పురుహూతుడను, పురుష్టుతుడను, విష్ణువును, ఈశానుడను, అచ్యుతుడను, సమస్త విశ్వముల ఉద్భవానికి కారణుడను అని మర్చిపోతున్నావు. నీవు నన్ను మర్చిపోవుట నీ తప్పు కాదు. ఇది నా మాయ ప్రభావంతం సత్యమగు విషయమును వినుము. బ్రహ్మ, నేను పరబ్రహ్మను, పరమతత్వాన్ని, పరమజ్యోతిని, పరమాత్ముడను, విభుడను. ఈ విశ్వమున నీతో చూడబడింది, వినబడింది అగు సర్వమును, సమస్త చరాచరమును నాయందు లీనమై ఉన్నవి. అవి నా చేతనే సృష్టించబడినవి. ఆదియందు వ్యక్తపరచబడిన ప్రధానము ఇరవై నాలుగు తత్వముల నిత్య అణువు నా చేతనే సృష్టి చేయబడింది. నేను క్రోధం చేత నలుగురు రుద్రులు ఇతరులను సృష్టించితిని. నీవును నా కృపచేత నా లీలచే అండం నుండి ఉత్పన్నుడవైతివి. మూడు విధములకు బుద్ధి, అహంకారం, ఐదు తన్మాత్రలు, మనసుతో కూడిన ఐదు జ్ఞానేంద్రియాలను, ఆకాశం మొదలగు భూతములను కూడా నేను ఏర్పరిచితిని అని తెలిపాను. ఈ విధంగా ఆయన చెప్పుటచే రజోగుణం చేత బంధితులమైన మా ఇద్దరకు మధ్య మహాప్రళయ సాగరమున రోమములు నిక్కబడుచుకున్నట్లు చేయు ఘోర భయానక యుద్ధం జరిగెను. ఇంతలో మా ఇరువురు వివాదాన్ని శాంతింప చేయుటకు, జ్ఞానబోధ చేయుటకు ఒక మహాదేదీప్య దేదీప్యమాన లింగం ప్రత్యక్షమైంది. ఆ లింగమందు వెలువడు జ్వాలలు వేయి సూర్యులకు సమానముగా ఉండెను. అది వందల కొలది ప్రళయకాల అగ్నులతో వెలుగుచుండెను. క్షయవృద్ధి రహితమైన ఆ లింగం దృఢంగా నిలబడింది. దానికి ఆది అంతం లేవు. అది అనుపమేయమై, మహావిశిష్టమై, అవ్యక్తమై, విశ్వోత్పత్తికి మూల కారణమై ఉండెను. దాని నుంచి వెలువడు వేల కొలది జ్వాలల చేత భయపడిన విష్ణువు మోహితుడయ్యను. నేను కూడా మోహితుడనైతిని. అంతట విష్ణువు నాతో, ఈ అగ్నిచే ఉత్పన్నమగు వస్తువును మనమిద్దరం అది ఆది ఏమియో పరీక్ష చేయుదం రమ్ము. అనుపమమైన ఈ మహాగ్ని స్తంభమును అన్వేషించుచు నేను క్రిందకు పాతాళలోకానికి పోవుదును. నీవును నేత్రపూర్వకంగా పైకి ప్రయాణించము అని చెప్పి విశ్వాత్ముడగు విష్ణువు వరాహరూపధారణం చేసెను. దేవతలారా, నేను హంస లేక విరాట్ హంస రూపం ధరించితిని. అప్పటి నుండియే నేను హంస, హంస విరాట్ అని పిలువబడుచున్నాను. ఆ హంస స్వయంగా శ్వేతవర్ణాన ప్రకాశిస్తూ అగ్ని సమాన నేత్రముల చేత పక్షముల వలన కలుగు వాయు మనోవేగాలతో సమానముగు వేగాన పైవైపు ప్రయాణించి తిని. నేను అంతకంతకు పైకి ప్రయాణించాను. విశ్వాత్ముడు నారాయణుడు కూడా నల్లని రూపంలో గల వరాహావతారం ధరించి కిందకు ప్రయాణిస్తూ అంతకంతకు కిందకు పోయెను. ఆ లింగం నల్లని స్ఫటికం వలె గొప్ప కుప్పవలే కనిపించెను. అది నూరు యోజనాల పొడవు పొడవు పది యోజనాల వెడల్పుతో ఉండెను. దాని విశాలమగు రూపం మేరుపర్వత సమానముగా కలదు. ఆ సూకరం యొక్క వంపులు తిరిగిన కోరలు తెల్లగా ప్రకాశించుచుండెను. అది ప్రళయకాలమందలి సూర్యుని వలె దేదీప్యమానంగా ప్రకాశిస్తూ పెద్ద నాసిక కలిగి భయంకరమైన ఘోర శబ్దం చేయుచూ ఉండెను. దాని పాదాలు చిన్నవిగా ఉండి శరీర అంగాలు విచిత్రమగు రంగులతో మెరయుచుండెను. అది విజయముద్రతో దృఢంగాను అనుపమేయంగానూ కలదు. అది ఆ విధమైన నల్లని వరాహ రూపం ధరించి కిందకు ఇంకను అంతకంతకు కింద భాగానికి వేయి వత్సరాల వరకు అతివేగంగా పోవుచూనే ఉండెను. అయినప్పటికీ ఆ లింగం యొక్క మూల భాగానికి చేరలేకపోయెను. ఓ శత్రునాశకులారా, అదే వెయ్యి వత్సరాల కాలం వరకు నేను కూడా అంతకంతకు పైకి వేగంగా నా సర్వ ప్రయత్నంతోనూ లింగం యొక్క పైభాగం కనుగొను కోరికతో ప్రయాణించి తిని. అయినను దాని చివర కనుగొనలేక నిరాశోపహతుడిని అలసిపోయి కిందకు వచ్చి తిని. నా వలనే విష్ణు భగవానుడు కూడా అలసిపోయెను. ఆయన నేత్రములయందు భయం స్పష్టంగా కనిపించుచుండెను. ఆ సమయాన దేవాది దేవుడగు పరమేశ్వరుడు తక్షణం అక్కడ ప్రత్యక్షమయ్యెను. అంతట నేనును నారాయణుడును ఆ దేవదేవునికి ప్రణామాలు అర్పించితిమి. విష్ణువు శివుని యొక్క కాంతి చేత మోహితుడై మానసిక విషాదమునందు మునిగి ఉండెను. విష్ణువు వెంట నేను శివుని యొక్క అన్ని దిక్కులలోనూ అనగా ముందు వెనక చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేసితిమి. అది ఏమి అని మాకు ఆశ్చర్యం కలిగెను. శ్రేష్ఠులకు దేవతలారా, ఆ వినవచ్చు మహాధ్వని నుంచి వెలువడు ఓంకార శబ్దనాదముగా తెలుసుకొంటిమి. ఆ శబ్దాన్ని గురించి ఆలోచిస్తూ ఈ మహానాదం ఏమి అని నేను విష్ణువు ఆశ్చర్యమగ్నులమై నిశ్చేష్టులుగా నిలబడిపోయితిమి. అంతట లింగం యొక్క కుడివైపున, ఉత్తరం వైపున, వెనుక వైపున ఊ అను అక్షరం, మధ్య భాగాన మా అను నాదాంతమున ఓం అను శబ్దమని తెలుసుకొంటిమి. విష్ణువు మొదటి అక్షరం ఆను కుడి చేతి వైపు చూసెను. అది సూర్యమండల ప్రభాభాసమానమై ఉండెను. రెండవ అక్షరముకు ఊ ఉత్తర దిశయందు అగ్ని సమాన తేజముతో కలదు. తృతీయాక్షరముకు మా మధ్యయందు చంద్రమండల సమానముగా ఉండెను. దాని మధ్యయందు శుద్ధస్ఫటిక సమానమగు మహాప్రభువకు శివుని చూచితిని. అది నాలుగవ దిశ. ఆయన గుణరహితు రహితుడు, అమృతమయుడు, నిష్కలుడు, ఉపద్రవరహితుడై శాంతునిగా కలడు. అంతేకాక ద్వంద్వరహితుడై కేవలం శూన్యుడై బాహ్య అభ్యంతరరహితుడై ఉండెను. కానీ బాహ్య అభ్యంతర సహితములైనవి ఎట్లో అట్లే లోపల బయట మధ్యమ స్థితి ఉండెను. ఇది ఆది మధ్య అంతరహితం. ఇది ఆనందకారకం. అదే మూడున్నర మాత్రల నామం కల నాదం. ఇవి అన్నింటినీ కలిపిన బ్రహ్మ అగును. ఋక్ యజుర్ సామములను మూడు వేదములు మూడు మాత్రల రూపంలో కలవు. విష్ణుడు వేదా శబ్దముల మధ్య యందు ఉండి విశ్వాత్ముడగు శివుని తలపోసెను. అంతటా వేదఋషి అయ్యెను. తర్వాత విష్ణువు వేదముల యొక్క శుభమగు తత్వసారం గ్రహించగలిగెను. ఆ ఋషియే పరమేశ్వరుడుకు శివుడని విష్ణువు తెలుసుకొనగలిగెను. రుద్రుడు బ్రహ్మకు ఇట్లు చెప్పెను. రుద్రుడు చింతారహితుడు. మనసుతో పాటు వాక్కును కూడా ప్రాప్తించుకొనుట యందు ఆయన అసమర్థుడు. అతడు కేవలం ఓంతో మాత్రమే తెలుపుటకు యోగ్యుడైనాడు. అది ఏమనగా సత్యము, ఆనందము, అమృతము, పరబ్రహ్మ, పరాత్పరుడు అనగా మహత్తమమును మించి మహత్తరమైనది. ఈ ఏకాక్షరమగు ఓంకు బయట ఆ అనునది బ్రహ్మ, ఊ అనునది విష్ణువు. అట్లే మా రుద్రుడు ఆ సృష్టికి కా మా రుద్రుడు ఆ సృష్టికి కారణం. ఆ ఏకాక్షరమగు ఓంకు బయట ఆ అనేది బ్రహ్మ, ఊ అనునది విష్ణువు, ఊ అనేది విష్ణువు. అట్లే మా రుద్రుడు ఆ సృష్టికి కారణం. ఊ మాత్రం ఆనందం నిచ్చు ఆశీర్వాదం. మా అక్షరం బీజము, ఆ బీజం ఊ యోని. ఈ మూడింటి ఏకీకృత రూపమే ప్రధానుడగు పరమేశ్వరుడు. ఈ విధంగా బీజి, బీజము, యోని కలిపి నాదసహితమైన ఏకీకృత రూపమే పరమేశ్వరుడు. బీజి తన స్వతంత్ర ఇచ్ఛ చేత తనను తాను విభజించుకుని స్థితుడై ఉండును. ఆ లింగం నుంచి ఉత్పన్నమగు ఆకు బీజి ప్రభుడగు శివుడు ఊను యోనియందు పడవేయును. అది నాలుగు దిశలయందు వ్యాపించును. ఆ సువర్ణమగు దివ్య అండ ప్రథమాక్షరం ఆ హత్తుకొని ఉండి రూపం నందు పరివర్తనం జరుగును. పిమ్మట ఆ అండము వేయి సంవత్సరాల తర్వాత అనగా జలమునందు స్థితమైన అజను నుండి ఉత్పన్నమైన ఆ అండమును పరమేశ్వరుడగు శివుడు స్వయంగా రెండు భాగములు చేసెను. ఆ సువర్ణాండం యొక్క కపాల భాగం స్వర్గమైనది. రెండవ భాగం పంచలక్షణాలు గల పృథ్వీ అయినది. ఆ అండం నుంచి అకారమను పేరు గల చతుర్ముఖ బ్రహ్మ ఉత్పన్నుడయ్యెను. ఆయనయే విశ్వాన్ని సృజించినవాడు. అతడు మూడు విధములకు ప్రభువు, యజుర్వేదం తెలిసినవాడు. అదేవిధంగా ఓం బ్రహ్మ ఋక్ సామములు అదేవిధంగా శృతిభూషితములయ్యెను భూషితములయ్యెను. ఓ దేవేశ, మొదట నేను వేదమంత్రాలతో ఆయన్ను స్తుతిస్తూ ధ్యానం చేశాను. మా స్తుతి ప్రార్థన చేత ప్రసన్నుడైన నిరంజనుడు భగవానుడగు శివుడు ఆ లింగం నుంచి ప్రసన్నతాపూర్వకంగా నాగరూపం ధరించి స్థితుడై ఉండెను. ఆను అక్షరం దాని శిరం, ఆ లలాటం, ఈ కుడినేత్రం, ఈ ఎడమనేత్రం, ఊ కుడి చెవి, ఊ ఎడమ చెవి, రుకారం కుడి బుగ్గ, రూకారం ఎడమ బుగ్గ, లుల్లూలు అనునవి ముక్కుపుటములు, ఎకారం పై పెదవి, ఐకారం కింది పెదవి, లుల్లు అన్నవి రెండు రెండు దంతముల వరుసలు, అం అహాలు దౌడలు, కవర్గం నుండి కుడి పార్శ్వపు భుజం, చవర్గం ఎడమ పార్శ్వపు భుజం, టవర్గం కుడికాలు, తవర్గం ఎడమకాలు, ప ఆయన ఉదరం, ఫ అతడి కుడి పార్శ్వం, బా ఎడమ పార్శ్వకం, భా ఆయనకు భుజం, మా హృదయం, యా నుంచి సా వరకు ఆయనకు సప్తధాతువులు, హా అనేది ఆత్మ, క్ష ఆయన క్రోధం. ఉమతో కూడిన మహేశ్వరుని చూసిన పిమ్మట విష్ణువు ప్రమాణం చేసి ఆయన వైపు చూసెను. ఆయన ఒక మంత్రం దర్శించెను. ఓం నందు ఉద్భుతమగుచున్న పంచకళాయుక్తమగుటను చూచెను. శుద్ధస్ఫటిక సమానమైన శుద్ధమగ ముప్పది రెండు అక్షరాలచే అది ఏర్పడెను. అది జ్ఞానవర్ధకం. అది అంతా ధర్మం అర్థములను సాధించగలిగింది. అవి పూర్తి వర్ణములతో తమను తాము వశపరచుకొనగల ఇరవై నాలుగు అక్షరముల గాయత్రీ ఛందమును చూసెను. అంతేకాక అతడు ముప్పది మూడు అక్షరాల సామమంత్రం కూడా దర్శించెను. అవి ఎనిమిది కళలచే యుక్తములై కృష్ణవర్ణం కలవై నల్లని అభిచారికల యందు నేర్పు కలది. అతడు శ్వేతవర్ణమందు శాంతి లభింపచేయి అష్టకళల యుక్తమగు ముప్పది ఐదు అక్షరాల గల యజుః మంత్రం దర్శించెను. అంతేకాక అతడు పదమూడు కళలచే యుక్తములగు ఎరుపు రంగులో గల జగతీచ్ఛమునందు విశ్వసృష్టి ప్రళయము సృష్టించగల సామమంత్రం చూచెను. ఈ ఐదు మంత్రాలను పొంది విష్ణు భగవానుడు జపమనర్చెను. పిమ్మట శివుని సర్వకళలు సర్వాక్షరములు అంగములతో కూడిన ఋక్యజుస్సామములతో నిర్మితమైన దేహము గల మకుటమును ధరించి ఉన్న ఈశానుని దర్శించెను. తత్పురుషుని ఆయన నుదుటి కొరకై చూచెను. అఘోరుని ఆయన హృదయానికై దర్శించెను. వామదేవుని గుహ్యం కొరకు, సద్యోజాతుని చరణముల కొరకు, సర్పములను భూషణముల కొరకు, నాలుగు పాదములను ముఖసహితంగా దర్శించెను. ఈ వివరణ అనుసరించి మహాదేవుడగు బ్రహ్మకు అధిపతి స్థితి ప్రళయాలకు కారణభూతుడు వరదాయకుడగు శివుని ప్రసన్నం చేసుకున్న శబ్దములలో యుక్తమగు వాక్కులచే విష్ణువు స్తుతించెను. లింగోద్భవము అను పదిహేడవ అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.